సో మనం కూడా ఉన్న చోటే ఉండి ఇక వేరే ప్రాంతానికి వెళ్ళి వేరే వాళ్ళకి సువార్త చెప్పకుండా నీకు ఇచ్చిన అభిషేకాన్ని నువ్వు దాచుకుని దాచుకుని కుళ్ళబెట్టుకుని నీకు పనికిరాక ఎవరికి పనికిరాక దేవునికి మహిమకరము కాని పరిస్థితిలో ఉండకూడదు. మనము అనేకులను యేసుక్రీస్తు వైపు త్రిప్పాలి. మనము సాక్షులుగా ఉండాలి. మనలను సాక్షులుగా సిద్ధపరచడానికే ప్రభు భూమి మీద నలభై దినాలుంది. ఆయన సిలువలో వేలాడారు, పునరుద్ధానుడయ్యారు. నలభై దినాలుండి కూడా మీరు నాకు సాక్షులు, మీరు సర్వలోకానికి వెళ్ళండి అని చెప్పినా మీరు ఇంకా ఏ మాత్రం రెస్పాండ్ అవ్వకుండా ఉంటే మీకు ప్రభు అయిన యేసుక్రీస్తుకు సంబంధం ఎక్కడ? మొదట మీరు సిద్ధపడకపోతే ఇంకెవరిని సిద్ధపరుస్తారు? ఒకవేళ మీరు నేను గుడ్డి వాడనై ఉంటే మరెవరికి దారి చూపలే. A blind cannot lead a blind. నీకు దేవుని మాటలు తెలియక, దేవుని జ్ఞానము లేకుండా నువ్వు మరొకరిని ఎలా నడిపిస్తావు? నీతో పాటు అనేక మందిని గుంటలోకి తీసుకెళ్తావు, గోతిలోనికి తీసుకెళ్తావు. కనుక ప్రియమైన దేవుని పిల్లల, మొదట మీరు ప్రభుతో అటాచ్ అవ్వండి. ప్రభు శిష్యుల మాదిరిగా ఆయనకు లోబడి ఆయన పునరుత్థాన బలమును పొందండి. అప్పుడు మిమ్ములను ప్రభు తన రాజ్య ప్రణాళికలో వాడుకుంటారని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాను.